రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఒక బెస్ట్ nozzle అయితే పరిచయం చేయడం జరుగుతుంది. సో మనకు దీనికి వచ్చి ఐదు హోల్స్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఇది మనకు పంటల్లో మనం ఏ మందు స్ప్రే చేసేటప్పుడు దీన్ని వాడడం వల్ల మనకు మొక్కలు అనేది పూర్తిగా తడిచే అవకాశం ఉంటుంది. అలాగే మనకు మనం స్ప్రే చేసే మందు అనేది మంచిగా పనిచేసే అవకాశం ఉంటుంది. సో దీన్ని మనం ఈ విధంగా అయితే గన్ స్ప్రేయర్ కడ్డీకి అయితే ఈ విధంగా ఫిట్టింగ్ అయితే చేసుకోవడం జరిగింది. సో మనం ఉల్లి పంటలో అయితే ఈరోజు ఈ nozzleతో అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాము. సో మనం దీన్ని వాడడం వల్ల మనకు ఈ దుమ్ము శాతం అనేది ఎక్కువగా పడడం వల్ల ప్రతి మొక్క గ్యాప్ అనేది లేకుండా ప్రతి మొక్క తడిచే విధంగా అయితే ఇది పడుతుంది. సో మనం దీన్ని మనం అన్ని పంటల్లోనూ స్ప్రే చేసేటప్పుడు దీన్ని అయితే వాడుకోవచ్చు. ఉల్లి పంట కానీ, మా మిరప పంట కానీ, పత్తి పంట కానీ, వేరుశనగ పంట కానీ అన్ని రకాల పంటల్లో దీన్ని స్ప్రే చేసేటప్పుడు దీన్ని వాడడం వల్ల మనకు మంచిగా మొక్క తడిచే అవకాశం ఉంటుంది. ప్రధానంగా అయితే ఉల్లి పంటలో వచ్చి మనకు త్రిప్స్ అనేది ఎక్కువగా ఉంటాయి. సో ఈ ఉల్లి పంటలో త్రిప్స్ అనేది ఈకల్లో ఉంటాయి కాబట్టి మొక్క తడిస్తేనే మనకు త్రిప్స్ కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ nozzleని అయితే ఉల్లి పంటలో వాడుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీన్ని అయితే నేను ఉల్లి పంటలో ఈరోజు స్ప్రేయింగ్ చేస్తున్నాను ఈ nozzle అయితే. సో ఈ nozzle అనేది ఎవరికైతే కావాలనుకుంటున్న వాళ్ళు స్క్రీన్ పైన నంబర్ అయితే పెడతాను, ఖచ్చితంగా అయితే కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కున్న తర్వాత nozzleని అయితే తీసుకోండి. తీసుకోవాలనుకున్న రైతులు అయితే సో మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనం స్ప్రే చేసే మందులు అనేది ఈ వందకు వంద శాతం అయితే పనిచేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ మొక్క అనేది ప్రతి మొక్క అనేది తడవడం జరుగుతుంది. స్ప్రే చేసేటప్పుడు అయితే మనం వెడల్పుగా అయినా కొట్టుకురావచ్చు, మనకు సింగిల్గా ఒకసారి కొట్టినా కూడా మనకు పూర్తిగా మొక్క తడిచే అవకాశం ఉంటుంది. సో కావాలనుకున్న వాళ్ళు nozzleని అయితే కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కోండి. సో వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.